ఆకలితో చచ్చిపోయినా అడుక్కోను మాత్రం అడుక్కోను. మరి డబ్బులు రావాలంటే ఎలా? అన్నా,
పువ్వు ఎంతరా?
పది రూపాయలు.
Thank you రా.
అయ్యా, చిన్నపిల్లడైనా అడుక్కోకుండా ఎంత కష్టపడుతున్నాడు చూడరా రేయ్. మన పని చేసుకోవచ్చు కదా.
అక్క, అన్నం ఎంత?
ముప్పై రూపాయలు.
పప్పు
ఇరవై రూపాయలు.
రెండు కలిపించండి అయితే.
అయ్యా అయ్యా అయ్యా, పక్కనే కూర్చొని అడుక్కోమని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళావు?
మనం అడుక్కోవద్దు నాన్న.
అడుక్కుపోతే తిండి ఎట్లా వస్తుంది అనుకున్నావు?
పూలమ్మే నాన్న, ఇదిగో.
కలిగిన బాధలన్నీ కదలకు చేరువాయే, బ్రతుకున ఆశలన్నీ
ఇక్కడి నుంచి మనం బిచ్చం అడుక్కోవద్దు నాన్న,
అలాగే నాన్న.
కలలకు నావలాయే.
పువ్వులు అమ్ముకుందాం. బాయ్ నాన్న.
ఉన్నట్టుండి నవ్వింది.
బాయ్ నానా, బాయ్ నానా, జాగ్రత్త.